Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. మేమైతే ఈరోజు Strawberry pickings కోసం వచ్చినాం హ్యాండ్స్ ఫామ్కి. ఇప్పుడే ఫామ్ అయితే రీచ్ అయినాం.
ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ అని కనిపిస్తుంది కదా, ఇక ఇదే ఫామ్ అయితే. ఫామ్ లోపలికి ఎంట్రీ. ఇక లోపలికి అయితే పోయి చూద్దాం రండి. ఇక లోపలికి వెళ్తేనైతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇక దీని పక్కనే ఒక మట్టి రోడ్డు ఉంది, ఆ మట్టి రోడ్డు నుంచి లోపలికి వెళ్తే అక్కడనే Strawberry pickings అయితే ఉంటాయి అని చెప్పారు. ఇదంతా అయితే వాళ్ళదే ఫామ్, కానీ Strawberry pickings కొంచెం లోపలికి ఉన్నాయంట, అందుకని అట్లా ముందటికి వెళ్ళమని చెప్పారు. ఇక ఇప్పుడైతే ముందటికి వెళ్తున్నాం. ముందట అన్ని కార్లు కనిపిస్తున్నాయి కదా, అదే మన డెస్టినేషన్ అన్నట్టు.
ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఇదే ఫామ్. అందరు ఆల్రెడీ అందులో కొంతమంది తెంపుతూ ఉన్నారు కదా, ఇక్కడ అటు సైడ్ ఉన్నారు ఇంకా.
I'll get the container weighed. We'll put it on the scale, just so we don't want you to have to pay for the weight of the container.
Strawberry pickings కోసము ఇక సహ్రు స్ట్రాబెర్రీస్ తెంపుతా వేసుకోవడానికని మేము ఈ చిన్న బకెట్ తీసుకుపోయినాము. అయితే ఆమె ఏం చేస్తుందంటే ఈ బకెట్ వెయిట్ ఎంత ఉందో చూసి ఆ వెయిట్ స్టిక్కర్ అయితే the bucket పైన అతికిచ్చింది అనమాట. అంటే ఫైనల్ గా మనం స్ట్రాబెర్రీస్ తెంపుకొని వచ్చినాక ఆ వెయిట్ తెలవడం కోసం అని అట్లా వెయిట్ చూస్తారు కదా, అట్లా ఏదైనా బకెట్స్ అట్లాంటివి తీసుకపోతే ముందుగానే వెయిట్ చూసి దానికి స్టిక్కర్ అతికిస్తారు అన్నట్టు.
మేము ఎండ్ ఆఫ్ the season వచ్చేసినాం, అంతా ఖరాబ్ అయిపోయినాయి ఆల్రెడీగా. ఇట్లా ఖరాబ్ అయింది బ్లాక్. ఇది సహృద్ ఆడుకునే బుట్టి తీసుకొచ్చినాము. తిన్నావా? మంచిగుందా? ఒకటైతే తెంపిన. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి కదా. ఇగో నీ బుట్టిలు వేసుకో, ఇల్లు వేసుకో, ఇల్లు వేసుకో. అమ్మో కన్నీ తెంపిండే. ఇది బాగుంది. తింటున్నావా? తెంపుతున్నావా? వచ్చిందా? తెంపినవా? వస్తలేదా? ఇక గిట్లున్నాయి తీసుకోవాలి. ఇక అన్ని పండు అయితే ఖరాబ్ అయిపోయినాయి. ఇలా ఎన్నన్నా తినొచ్చు ఫ్రీగా. ఇక అన్ని ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి. ముందు వస్తే మంచిగా ఫ్రెష్గా ఉంటుండే. ఏదో ఒక్కటి బాగుంది. మొత్తం రసం కారుతుంది. ఏమైంది? ఇగో ఇక్కడ బాగుంది.
తీసుకో.
అయ్యో, అయ్యో, పడిపోతుంది చెట్లు.
ఇంకా బ్లాక్ బ్లాక్ ఉంటుంది ఎంపకి ఇక.
అయ్యో.
బాగుంది.
అలా కోవద్దు, అలా కోవద్దు, చెట్లలో కోవద్దు.
అరే, అన్ని బిస్కెత్తే ఎట్లా సహృద్? ఓకే.
మామ అంటారు మళ్ళీ నిన్ను వచ్చి, అరే మామ నువ్వు ఈడనే ఉండు అంటారు. చెట్లలో బాగా పని చేస్తున్నావు.
You picking? Are you picking, Sahrud?
కాదు, సహృద్ ఏమంటారు తెలుసా? మామ నువ్వు ఇక్కడ బాగా పని చేస్తున్నావు ఉండు అంటారు.
సహృద్, ఏ చేస్తున్నావు? నువ్వు కూడా పిక్ చేస్తున్నావా లేదా సహృద్? అయ్యి అయ్యి అయ్యి. ఇవన్నీ నువ్వేనా చేసింది? ఇవన్నీ నువ్వేనా చేసింది సహృద్? Come here, Sahrud. Come here, come here. ఏగో ఇక్కడ ఉన్నదా బెర్రీస్? తెంపినావా? పుచ్చిలు తెంపినావా అన్ని? సహృద్, పుచ్చిలు తెంపినావా నువ్వు? అటు పోవద్దు ఇంకా.
సహృద్ అయితే ఈ గడ్డిలా పడుకుంటా, లేసుకుంటా, మంచిగా తిరుక్కుంటానైతే బాగా ఎంజాయ్ చేసిండు. మాకంటే ఎక్కువ వాడు ఎంజాయ్ చేసిండు.
పింద నీ లెక్కన ఇట్లా మొత్తం పింద చిన్ని పిల్లని తెంపుకొచ్చినాను. అట్లా తెంపొచ్చా చెప్పు?
ఆకులు ఎట్లున్నాయి? మందార ఆకుల్లా ఉన్నాయి కదా. అయ్యో, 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 అయ్యో. అయ్యో, తెంపినంత ఎట్లా చేస్తుండు రామ రామ. ఏ, ఎందుకు కొడుతున్నావు?
రైట్.
వేసుకుంటున్నావు నీ బకెట్లను? వేసుకోరా, పెద్ద స్టైల్ కొడుతుండు. వేసుకో. ఓ, ఇట్లా బకెట్లో వేసుకో. తెంపుకో తొందరగా, పోదాం.
ఇంకా నెక్స్ట్ ఇయర్ మొత్తం నువ్వే తెంపుతావు కావచ్చు ఇక. ఆ? అప్పటికి మంచి చెడు అన్ని తెలుస్తుంది.
వేసుకుంటున్నా. ఇవి కాదు, నువ్వు నీ బకెట్ నువ్వు వేసుకో. పడేస్తావా? అయ్యో, కష్టపడి తెంపుకున్నావురా, మంచిగా తెంపిండు నాని.
కోపం వచ్చింది వానికి మరి.
అయ్యో, అయ్యో, అయ్యో. మొత్తం పీకేస్తుండు ఈడ. నిన్ను ఈయన ఉంచుతారు.
పోయి ఇంటికి పోదాం పా.
నడు రేపు పోదాం. ఇక ఇన్ని అయితే తెంపినాము. ఇక అసలు అన్నీ అయిపోయినాయి. కొంచెం ముందు వచ్చింటే, ఒక 1 వీక్ ముందు వచ్చింటే మంచిగా ఉంటుండేనేమో. ఇక సరే, ఇన్ని అయితే తెంపుకున్నాం కదా, ఇక వెళ్ళిపోతున్నాం. మాకంటే ఎక్కువనైతే సహృద్ అయితే ఎంజాయ్ చేసిండు బాగా, మంచిగా తెంపుకున్నాడు.
నన్ను కూడా ఎంజాయ్
మొత్తం వాళ్ళిద్దరంతా పూసుకుర్రు ఇక. ఆడైతే ఇలా పని చేసినట్టే అయిండు మొత్తం. అని షూస్ వాడు మన అవతారం. ఇక ఎండ కూడా ఎక్కువ అయింది. కొంచెం మంచిగా ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది మంచిగా తెంపుకోవాలని. అన్నీ ఇట్లా అయిపోయినాయి.
ఇట్లా చూస్తే బాగుంది అనిపిస్తే వెనకకు చూస్తే ఇలా డ్యామేజెస్ ఉన్నాయి అన్నీ. ఇట్లా లోపల చూసుకుంటా తెంపుకోవాలి. అన్ని ఇంకా ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి. ఇట్లా కచ్చ కచ్చ కాయలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అటు సైడ్ అంతా వేరే ఏదో పొలం వేసిర్రు సరౌండింగ్స్. ఇదంతా మిడిల్లో Strawberry ఫామ్. అయిపోయింది, ఇంకా వచ్చిన పని అయితే అయిపోయింది, ఇక పోతున్నాం.
రావా ఇక ఇక్కడనే ఉంటావా?
ఇక ఇక్కడైతే మనం కలెక్ట్ చేసిన స్ట్రాబెర్రీస్ అన్నింటిని వెయిట్ చూసి మనకి ఎంత బిల్ అయిందో చెప్తారు. No, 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 Sahruth, no, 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 no.
It's about 2.7.
2.7.
Yeah.
Okay.
Okay, cool.
No, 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 no.
All right.
ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. ఇక ఇప్పటిదాకా చూసిరు కదా, వెయిట్ అయితే 2.7 పౌండ్స్ అయింది. దానికి బిల్ అయితే $11 తీసుకున్నారు. ఇక మనం ఎన్ని స్ట్రాబెర్రీస్ తీసుకుంటే దాన్ని బట్టి వాళ్ళు వెయిట్ చూసి మనకి కాస్ట్ ఇస్తారు అన్నట్టు. ఇక ఇంటికి రాగానే అయితే ఇట్లా తెచ్చుకున్న స్ట్రాబెర్రీస్ అన్నిటిని కడిగి ఆరబెట్టేసిన.
సహృద్ మళ్ళీ రెడీయా బయటకోనికి? మళ్ళీ సహృద్ని ఫామ్ నుంచి తీసుకొచ్చి స్నానం చేపించి రెడీ చేసుకొని మళ్ళీ బయటకు వెళ్తున్నాం. బాయ్ బాయ్ చెప్పు, మళ్ళీ బయట కలుద్దాం. మేమైతే ఈరోజు తిరుగుడే తిరుగుడు. ఇందాక ఫామ్కి పోయినాం, ఇక ఇప్పుడేమో శామ్స్ క్లబ్కి పోవాలి, సహృద్కి డైపర్స్ తీసుకోవాలి. ఆ తర్వాత నుంచి మళ్ళీ ఏంటి నిహీస్కి పోయి ఏమన్నా తినాలి. యాక్చువల్గా ఇవన్నీ మేము అదేంటి స్ట్రాబెర్రీస్ పిక్కింగ్ తర్వాతనే ఇవన్నీ చేసుకొని తినేసి ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాము. కానీ ఇంకా ఎండకి టయర్డ్ అయిపోయిన ఫీలింగ్, ప్లస్ మళ్ళీ సహృద్ నిద్రపోయిన ఉండే, పాపం కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాడు కదా, ఎండలు తిరిగిండు అని చెప్పేసి ఇంటికే వచ్చేసినాం. ఈ ఇంటికి వచ్చి కొద్దిసేపు పడుకున్నాడు, తినిపించి చేసి మళ్ళీ వాడికి స్నానం చేయించుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడైతే శామ్స్ క్లబ్కి వెళ్తున్నాం. శామ్స్ క్లబ్కి వెళ్ళాలి, వాల్మార్ట్కి వెళ్ళాలి, క్రోగర్కి వెళ్ళాలి, ఇవన్నీ పనులు ఉన్నాయి. మాతో పాటు ఇవన్నీ షాపింగ్స్ మీరు కూడా చేసేయరు ఇక కదా సార్. సార్ కూడా చెప్పుండు, అన్ని షాపింగ్స్ చేసేస్తారు ఆడ వాళ్ళు కూడా. నీకు ఎందుకు సిగ్గు అవుతుంది? ఎందుకు సిగ్గు అవుతుంది? ఊ. ఎందుకు సిగ్గు అవుతుంది నీకు? అందరు నేను చూస్తేనే నీకు సిగ్గు అవుతుందా? బూ చెప్పు, బూ.
ఇక ఫస్ట్ శామ్స్ క్లబ్ అయితే రీచ్ అయిపోయినాం.
నీ డైపర్స్ టాస్క్ డన్. ఇక ఇప్పుడు మళ్ళీ నిహీస్కి వచ్చినాం, ఆకలి అవుతుంది, పోయి తినాలి ఇక.
ఇక సింపుల్ గానైతే లంచ్ కానిద్దామని చెప్పేసి ఇట్లా దోశ, ఒక మ్యాంగో ఫలూడా. బిర్యానీ తినొచ్చు కదా, మళ్ళీ గీ దోశనేనా అనుకుంటుర్రా? ఇక అట్లా ఎండలో తిరిగి తిరిగి పోయి అయితే బిర్యానీ తినే ఓపిక లేకుండా అందుకనే ఇట్లా సింపుల్ గా కానిచ్చేసినాం. ఇక్కడనైతే లైవ్ లో జిలేబీ చేస్తుర్రు. ఇక అది చూసి అయితే ఇక్కడ జిలేబీ కూడా తీసుకున్నాము. ఇక ఇట్లనైతే ఈ రోజు మన లంచ్ కానిచ్చినాం.
ఇప్పుడు వాల్మార్ట్కి వచ్చినాం నిహిస్ నుండి. దీనికోసం అయితే మేము ఇప్పుడు క్రోగర్కి వచ్చినాం వాటర్ కోసమే. ఇక మా ఈ రోజు అయితే మొత్తం తిరుగుడికే సరిపోయింది. పొద్దున్న లేచి నుంచి తిరిగి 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 ఇప్పుడైతే 9 o'clock అవుతుంది. నైట్ ఇంటికి వచ్చినాం. ఇక ఫ్రెష్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకొని టీవీ చూసి పండుకోవాలి. ఇక ఇయ్యలకి ఇదైతే మా ఈ రోజు ముచ్చట. Thank you, thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.